ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్క నా సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వక వందనములు. అయితే నేను ఈ దేవుని సేవకి ఎలా వచ్చాననేది మీ అందరికీ ఒక సాక్ష్యం రూపంలో చెప్పాలి. ఎందుకంటే నేను ఒకప్పుడు పచ్చి తాగుబోతునండి. అలాంటప్పుడు దేవుడు నన్ను రెండు సంవత్సరాలు మెంటలు చేశాడు. అంటే మతిస్థిమితం కోల్పోయింది. రెండు సంవత్సరాలండి నేను మెంటలైపోయి రోడ్లమ్మట తిరిగేవాడిని. అయితే వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో రెండు సార్లు కూడా జాయిన్ చేయడం జరిగిందండి. అయితే అలా జాయిన్ చేయడం జరిగితే నాతో ఎవరో మాట్లాడేవారు, ఎవరు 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 అనుకో నేను ఎప్పుడు రోడ్లమ్మట తిరిగేవాడిని. అయితే నాతో మాట్లాడుతుంది ఎవరైనా నాకు చేతబడి చేశారా అని నేను జనాల్ని ముఖాల్ని కాలుకి చూసేవాడిని. అయితే వాళ్ళందరూ కాముగా ఉండేవారు. కానీ ఈ స్వరం ఎవరిది ఏంటి అని నేను ఎప్పుడు చూసినా ఆకాశం పైన చూడడం మొదలెట్టేవాడిని. అయితే అక్కడ మెల్లని స్వరం వినిపించేది. అయితే అప్పటికి నేను దేవుణ్ణి ఎరిగి ఉన్నాను, కానీ మద్యమనే వ్యసనంలో నేను బాగా మునిగిపోయి ఉన్నాను. అప్పటి నుండి దేవుని సన్నిధికి నేను వెళ్ళడము మర్చిపోయాను. అయితే అలా కొన్ని దినాల్లో దేవుడు మాట్లాడి మాట్లాడి నా జీవితాన్ని ఇలా సేవకు రూపంగా పిలుచుకున్నాడండి. అయితే రెండు వేల ఇరవై రెండు ఒకటో నెల ఒకటో తేదీన నాకు దేవుడు సేవకు పిలిచారు. అయితే సంపూర్ణంగా నేను ఆ తేదీలో సమర్పించుకోవడం జరిగింది. ఎందుకంటే దేవుడు మాట్లాడే దేవుడు అని ఇంతవరకు నాకు తెలియదు. అయితే తర్వాత అలాగలాగా ఆ తర్వాత దేవుడే శాశ్వతం నాతో మాట్లాడుతున్నాడని బాప్తీసం తీసుకున్నాక తెలుసుకున్నాను. అప్పుడు దేవుడు ఒకటే అడిగాడు, నా సేవ చేస్తావా అని. నీ సేవ నేనేం చేయగలనయ్యా? ఒక పూట తింటుంటే రెండో పూట లేనివాడినయ్యా. ఎవరైనా ధనవంతుల్ని పిలుచుకో అన్నాడు. ఆయన అన్నారు, నువ్వే నాకు కావాలని. ఏంటి నాలో ఏముందని నేను అనుకునేవాడు. ఉండడానికి సరైన ఇల్లు లేదు, కట్టుకోవడానికి గుడ్డ లేదు, తినడానికి తిండి లేదు. అటువంటి నన్ను ఎందుకు దేవుడు పిలుస్తున్నాడు? నాలో ఏం నచ్చింది? నేను అబద్ధకుణ్ణి, మోసగాన్ని. అటువంటిది దేవుడు నాలో ఏ క్వాలిటీ నచ్చిందని నేను దేవుణ్ణి ప్రశ్నిస్తే దేవుడు నువ్వే కావాలి. ఆ తర్వాత నేను ఆలోచించి, అయితే నాతో ఎవరో మాట్లాడుతున్నారు, ఆ మాటలు తీసేస్తావయ్యా, నీ సేవ చేస్తాను, తీసేస్తాను, ఒప్పుకుంటావా అంటే ఆ దినాన్న ఒప్పుకోవడం జరిగిందండి. అక్కడి నుండి దేవుడు నన్ను నడిపిస్తూనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు. అలా సేవకి సమర్పించుకునుండి నా జీవితంలో ఎన్నో మేలులు, గొప్ప కార్యములు జరుగుతూనే ఉన్నాయి. ప్లీజ్ అనేక మంది కూడా మీరు తెలియని వారికి కూడా ఈ వీడియోలు షేర్ చేయండి. ఇది చిన్న సాక్ష్యము ద్వారా మీకు పంపడం జరుగుతుంది. ఇంకా అసలైన లోతైన సాక్ష్యము ఉన్నది. ఎందుకంటే అనేక ఆత్మలు రక్షించాలని త్రాపత్రం తప్పించి వేరే ఉద్దేశం ఏమి కాదండి. అనేక ఆత్మలు రక్షించాలి, అనేక ఆత్మలు వెలిగించబడాలి, పరలోక రాజ్యాన్ని చేరుకోవాలి అనేది ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంతో మనమందరము ఈ భూలోకంలో సాక్షులుగా, బలమైన సాక్షులుగా నిలబడాలని నా కొరకు కూడా ప్రేయర్ చేయండి. మా మినిస్ట్రీ సిలోహి మినిస్ట్రీ ఇక మందిరం కట్టాలని ప్రయాసపడుచున్నాం. మందిరం కట్టుటకు కూడా మీరు ప్రేయర్ చేయండి, సహకరించండి. అలాగే వెలిగింపని అనేక గ్రామాల్లో కూడా ఉన్న వెలిగింపనిద్దాం. ఇంకా నశించిపోతున్న ఆత్మలను కూడా ఇంకా ప్రభు రాజ్యములో చేరుకోవాలని మనందరం కూడా ప్రేయర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రేయర్ చేయండి, మా గురించి ప్రేయర్ చేయండి. మేము చేస్తున్న పరిచర్యను కూడా ప్రేయర్ చేయండి. అనేక గ్రామాల్లో వెలిగించబడాలి, రక్షించబడాలి అన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. నాకంటూ ఎవరూ లేరు. నా అంటూ నా బలము, నా ధైర్యము నా దేవుడే, నా తండ్రి అయిన యేసయ్యే. ఈ చిన్న సాక్ష్యము మీ అందరికీ దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.